ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అనేక గ్రహాలు మారబోతున్నాయి. ఈ గ్రహాల మార్పుల వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం పట్టబోతుంది. దీంతో ఆ రాసుల వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ సంవత్సరం నుండి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొన్ని రాసుల వారికి దురదృష్టం పడుతుంటే మరికొన్ని రాసుల వారికి మాత్రం పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడిన ఆ రాసుల వారికి విముక్తి కలుగుతుంది. అలాగే ఆ రాసుల వారిని పట్టి పీడిస్తున్న ఎలినాటి శని వదిలిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ అదృష్టకరమైన రాసులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ రాశి వారి ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. ఈ సంవత్సరంలో ఏదైనా పని ప్రారంభించేటప్పుడు కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వివాహ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు రెట్టింపు అవుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ పని చేసినా కూడా ఆ పని విజయవంతంగా పూర్తి అవుతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశి వారికి కూడా విపరీతమైన ధనయోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభ రాశి వారికి ప్రతిదీ చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రాశి వారి ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. ఈ రాశి వారికి విదేశీ యోగం కలుగుతుంది. పెళ్లి కాని వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మంచి సంబంధం కుదిరి వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. కన్య రాశి వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని లాభాలు వస్తాయి. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కన్యరాశి వారికి మొదటి మూడు నెలలు అదృష్టం కాలమనే చెప్పాలి. డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. అలాగే వారసత్వపు ఆస్తి కూడా బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కన్య రాశి వారు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీ చుట్టూ ఉండే మీ స్నేహితులే మిమ్మల్ని నమ్మిస్తూ మోసం చేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రాశి వారు ఆర్థికంగా బలంగా ఉంటారు.
ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారాలు చేసే వారికి అధిక లాభాలు కలుగుతాయి. విదేశాల్లోనూ అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. అయితే ఈ రాశి వారి కుటుంబ జీవితంలో మాత్రం కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఆ సమస్యలు కూడా మీ మాటల వల్లే కావచ్చు. కాబట్టి మీ మాటల్లో మాధుర్యం ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా సంవత్సరాల తరువాత మీకు అదృష్టం పట్టబోతుంది. అలాగే మీ ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఈ రాశి వారు కొత్త పనులు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఈ సంవత్సరంలో ఈ రాశి వారు ఏ పని తలపెట్టినా కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తులారాశి వారికి అదృష్టం తన్నుకుంటూ వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ వృత్తిలో మంచి విజయం సాధిస్తారు. ఈ రాశి వారి ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏదైనా ఒక కొత్త పనిని మొదలు పెడితే అందులో గొప్ప విజయం సాధిస్తారు. విద్యార్థులకు ఈ సంవత్సరం అదృష్టంగా మారబోతుంది. అలాగే ఈ రాశి వారి వివాహ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ముఖ్యంగా మీ సొంతింటి కల అతి త్వరలో నెరవేరబోతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మిథున రాశి వారికి కూడా అదృష్ట కాలమనే చెప్పాలి. ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఆగిపోయిన పనులన్నీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయవంతంగా పూర్తి అవుతాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసొస్తుంది. వ్యాపారాల్లో అధిక లాభాలు పొందుతారు. అలాగే ఈ సంవత్సరం పొడవునా అదృష్టం కలిసొస్తుంది. అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వారి జాతకం అదృష్టంగా మారబోతుంది. ఈ రాశి వారికి ధనలాభం, వాస్తులాభం, ధనవృద్ధి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఈ రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆస్తులను విపరీతంగా కొంటారు. మీ ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగుపడుతుంది. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే దైవ బలం కూడా ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అతి పెద్ద శుభవార్తను వినబోతున్నారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రాశి వారి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులే నాశనం చేయాలని కోరుకుంటారు. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కర్కాటక రాశి వారి ఆదాయం బాగున్నా కూడా సంతృప్తి ఉండదు. ఎందుకంటే వీరి జీవితంలో తెలియని వెలితి ఉంటుంది. ఈ రాశి వారి ఆరోగ్యం రోజు రోజుకు మందగిస్తుంది. దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పట్టబోతుంది. అలాగే ఈ రాశి వారు గృహ నిర్మాణాలు చేపడతారు. కానీ ఈ రాశి వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరంలో కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పటి నుండో ఉన్న అడ్డంకులన్నీ ఈ సంవత్సరంలో తొలగిపోతాయి. ఈ సంవత్సరం ఈ రాశి విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఎంతో విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఈ కర్ణాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అన్ని రాశుల కంటే ఈ కుంభరాశి వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి గృహయోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఆస్తిపాస్తులు కూడా బాగానే కొనుగోలు చేస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుంభరాశి వారి మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున కలబంద మొక్కకు బెల్లం నీళ్లు పోయండి. ఇలా చేస్తే మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుంభరాశి వారు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని కష్టాలు ఎదురవుతాయి. ముఖ్యంగా అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.